హాయ్ అండి, టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అమ్మడో తినమ్మడో, ఎవడెలా ఉన్నా కూడా మీ సంగతి మీదేనా అమ్మా? అది కాదమ్మడో, తిను అమ్మడో అని చెప్పేసి తింటూ ఉంటుంది. ఈ లోపల దూరం నుంచి చూస్తున్నారు నర్మద. అదేంటి నన్ను చూసి నర్మదక్క ఏంటి నన్ను చూసి వల్లక్క కింద కూర్చుని పోతుంది అని చెప్పేసి నర్మద వెళ్తుంది. నర్మద వెళ్ళేసరికి తను తిన్న ఇడ్లీలో తనకి ఏమైంది, ఎక్కుళ్ళు స్టార్ట్ అయినాయి. ఎక్కుళ్ళు స్టార్ట్ అయ్యేసరికి ఎక్కుళ్ళతో తను ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఈ లోపు నర్మద వచ్చి, ఏంటి పిన్ని ఏముందమ్మా నీరసం వస్తుందని చెప్పి మీ బాబాయికి ఇడ్లీ తిందామని వచ్చాను అందుకనే. అంతేనా పిన్ని, ఇంకేమైనా ఉందా? ఏమీ లేదమ్మా, ఏమీ లేదు. సరే అయితే అని చెప్పేసి నర్మద కూర్చుని పోతుంది. కూర్చుని పోయేసరికి ఎక్కుళ్ళతో స్టార్ట్ అయిపోతున్న వల్లికి ఏం చేయాలో తెలియక ఎక్కుళ్ళతో ఉంటుంటే వల్లి వాళ్ళ అమ్మ దాన్ని ట్రాన్స్లేట్ చేసి నాకేనమ్మా ఎక్కిళ్ళు, నాకేనమ్మా ఎక్కిళ్ళు అని చెప్పేసి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఈ లోపల గ్లాస్ వాటర్ తీసుకుని టేబుల్ కిందకి అందిస్తుంది. అది తెలియక వల్లి పాపం తీసేసుకుని తాగేస్తుంది. తాగి బయటకు వస్తా, అమ్మయ్యా ఏంటి వల్లక్క నువ్వు ఇది చేసే కరెక్ట్ పద్ధతేనా? అది కాదు నర్మదా, నాకు ఆకలిస్తుంది అందుకనే. అంతవరకైతే పర్వాలేదు అక్క, ఇందులో మీ వ్యస్తం ఉందని నాకు తెలియాలి. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదక్క, అస్సలు ఊరుకోను. మావయ్య గారి అమూల్య విషయంలో నీ హస్తమేనా ఉండాలి, అస్సలు ఊరుకోను నా వల్లక్క, ఇది మట్టికి గుర్తుపెట్టుకో. మీరు పిన్ని మీరు కూడా మీకు కూడా ఇదే చెప్తున్నా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోయి ఈ లోపల ప్రేమ చూస్తూ ఉంటుంది. నర్మదక్క ఎక్కడుందా అని చూస్తూ ఉంటుంది. ఈ లోపల నర్మద చూస్తే నర్మద ఇద్దరూ కలిపి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి వీళ్ళకు వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళేసరికి ప్రేమ మాట్లాడుతూ ఉంటుంది. అక్క ఆ రోజు జరిగింది ఇదక్క, నేను నాకు విశ్వక్ మీద డౌట్ వచ్చి విశ్వక్ ఫోన్ చేస్తే అమూల్య ఫోన్ తీసి, వదినా నేను ఇక్కడ పలానా చోటునున్నాను, ఇలా మా నాన్న పరువు తీయాలనుకుంటున్నాడు విశ్వక్ అనేసరికి కరెక్ట్గా తను ఏం చేస్తుంది, నువ్వు ఇలా కాదు ఈ పరువు పోకూడదు అంటే నువ్వు ఇలా చెయ్యని చెప్పాను, అందుకనే అక్క ఇప్పుడు నాకు చాలా భయం వేస్తుందంటే అది ఓకే పర్వాలేదు, ఈ విషయం బయటికైతే అనకు, కానీ అసలు అమూల్యని ఎవరు బయటికి తీసుకెళ్లారు, అసలు ఆ విషయం మనం తెలుసుకోవాలి ప్రేమ. అవునక్క నిజంగానే ఎలాగైనా తెలుసుకోవాలి అని చెప్పేసి ఇద్దరూ అనుకుంటూ ఉంటారు. ఈ విషయం ఎవరితోనూ అనుకో నర్మదా, అర్థమవుతుందా? అలాగే అక్క అని చెప్పేసి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుని ఈ లోపల పెద్దోడు భద్రావతి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళి అమూల్య అమూల్య ఎక్కడున్నావు అమూల్య అని చెప్పి చాలా గట్టిగా అరుస్తాడు.
వాడు గబగబా ఈ లోపల విశ్వకొచ్చి, ఏంట్రా నా ఇంటికొచ్చి అరుస్తున్నావు, ఎవడ్రా నీ ఇంటికొచ్చింది, అమూల్య ఏదిరా అని చెప్పి అనేసరికి అందరూ ఒక్కసారి బయటకు వస్తారు. అందరూ వచ్చేసరికి అమూల్య కూడా బయటకు వస్తుంది. ఏంటి అమూల్య ఎంత చేసావు, నాన్న నువ్వు అందరికన్నా చిన్నదానివని చాలా ప్రేమగా చూశారు. ఆ విశ్వాసమైనా కొంచెం కూడా ఉంచుకోకుండా నాన్నని ఇంత ఇబ్బంది పెట్టి ప్రాణాలు దాకా వెళ్ళేదాకా తెస్తావా? నీ వల్ల నాన్నకు గుండెపోటు వచ్చింది, ఆ విషయం నీకు తెలుసా? అవునా అన్నయ్య, నాకు అసలు తెలియనే తెలియదు అన్నయ్య, నాకు తెలియదు. ఎలా ఉందన్నయ్య, నాన్నకి ఎలా ఉందన్నయ్య? ఇల్లు నీతో అసలు మాట్లాడేదే లేదు, ఏమనుకుంటున్నావు అసలు నీ గురించి? వీళ్ళేదో పెద్ద ఇది అనుకుంటున్నావా? నీకు తెలుసు చిన్నప్పటి నుంచి వీళ్ళకి మనకి పడదని, అయినా సరే వాడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. మనకిష్టం లేదన్నా కూడా నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావంటే అంటే నీ ఉద్దేశం ఏంటి? ఈ ఉద్దేశం ఏంటి అమూల్య, నీకు అర్థమవుతుందా? ఎప్పటికీ అర్థం కాదా అమూల్య అని చెప్పేసి అనేసరికి చాలా పెద్ద గొడవ చేస్తాడు. ఎవ్వరు మాట్లాడినా నేను ఊరుకోను, మా నాన్నకి ఏమైనా అవ్వాలి, ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని ఊరుకోను అని చెప్పేసి అనేసరికి వెళ్ళిపోతాడు. ఈ లోపల చిన్నోడు వస్తాడు. చిన్నోడు వచ్చి, అరే అన్నయ్య ఎందుకురా, పద, ఇక్కడ ఎంతమందికి చెప్పినా అనవసరం, ఏదైనా సరే అమూల్య నువ్వు తప్పు చేసావు అని అనేసరికి అమూల్య చాలా బాధపడుతుంది. అది కాదు అన్నయ్య, అది కాదు అన్నయ్య అన్నా సరే ఎవ్వరూ మాట వినిపించుకోరు. అది చెప్పేసి వెళ్ళిపోతుంటే వాళ్ళతో పాటు వెళుదామని చెప్పేసి అమూల్య వెళ్తుంటే, ఎక్కడికి వెళతావే, ఈ గుమ్మం దాటి వెళ్ళావంటే ఊరుకునేదే లేదు అని చెప్పేసి విశ్వక్ అంటాడు. విశ్వక్ అనేసరికి ఎలాగైనా సరే పోనీరా, వెళ్ళనీరా, వాళ్ళ నాన్న చూసుకోవాలి కదరా, అందుకని ఎలాగైనా వెళ్ళనీరా అని చెప్పేసరికి అమూల్య వెళ్తుంది. వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ నాన్నకి ఏమీ కాకూడదని వెళ్తూ ఉంటుంది. కానీ ఇటు భద్రావతి సేన చాలా సంతోషంగా ఉంటారు. ఎట్లాగైనా రామరాజుకి ఇలాగే ఉండాలని ఇలా ఇబ్బంది పడుతూనే ఉండాలని హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ అందరూ కుటుంబ సభ్యులందరూ చాలా బాధపడతారు. కానీ ఇక్కడ అంతు చిక్కని విషయం ఏంటంటే నర్మదకి ప్రేమకి అర్థం కాని విషయం ఏంటి అంటే అసలు అమూల్యని ఎవరు బయటికి తీసుకెళ్లారు అనే ఆలోచన వాళ్ళల్లో కలిగింది. అయితే అమూల్యని ఎవరు తీసుకెళ్ళుంటారు అని చెప్పేసి ఇద్దరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అది ఎలాగే తెలుసుకోవాలి అని ప్రేమ నర్మద ఆలోచిస్తూ ఉంటారు. ఒకవైపున రామరాజుకి ఎలా ఉందో అని చెప్పేసి రామరాజుకి ఎలా ఉందా అని బుజ్జమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన తమ్ముడు, అక్క నువ్వేం బాధపడకు, అన్న బావకేమీ అవ్వదు, నువ్వేమీ ఇబ్బంది పడకు అక్క, నేను చెప్తున్నాను కదా బావకేమీ అవ్వదు, బావ చాలా బాగుంటాడు అని చెప్పి అనేసరికి ఎంత పని చేసిందిరా అమూల్య, అమూల్య వల్ల చాలా ఇబ్బంది పడ్డాంరా, అది ఎవరికీ అర్థం కావట్లేదు, దానివల్లే కదా, దానికోసమే కదా, దాని మంచి కోసమే కదా, అయినా సరే ఇవాళ నా భర్త చాలా ఆపదల్లో ఉన్నాడు అని చెప్పి అనేసరికి పోనీలే అక్క అని చెప్పేసి ఏంట్రా వదిలేసి ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు అనుకుంటూ ఉంటారు.
కానీ అసలు విషయం ఏంటి అంటే, అసలు విషయం అసలు వల్లి విషయం బయటకు వస్తుందా, అసలు కమింగ్ ఎపిసోడ్లో ఏం చేశారు అంటే అసలు విషయం అంతా బయటకు వస్తుందా లేదా అనేది వాళ్ళకి తెలిసింది. ఈ లోపల అమూల్య బయటకు వస్తుందనమాట. అమూల్య వచ్చి హాస్పిటల్ దాకా వచ్చేసరికి అడుగుతారు, ఏంటి ప్రేమ, ఏంటి అమూల్య ఏంటి అంటే, ఇలాగా నన్ను వల్లి వదిన తీసుకెళ్ళింది, వల్లి వదిన వల్లే నేను వెళ్ళాను అనేసరికి అందరూ షాక్ అయిపోతారు. అసలు కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుద్ది అనేది సీరియల్ చాలా రసవత్తంగా ఉందండి. వల్లి విషయం బయటపడుతుందా, యాజ్ యూజువల్ పడదా అనేది మనం కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.